చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. మటన్ మటన్ గోంగూర కర్రీ అండి. చూడండి, నోరు ఊరిపోయే మటన్ గోంగూర కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని తయారు చేసే విధానం ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు చూస్తున్నారు కదా మటన్ అండి, మటన్ గోంగూర కర్రీ అండి. మటన్ గోంగూర కర్రీ చేయబోతున్నానండి. ఇదిగోండి, కేజీ తీసుకున్నాను. కేజీ తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. ఇదిగోండి, ఇట్లా వాటర్ లేకుండా శుభ్రంగా కడుక్కోవాలండి. కేజీ మటను ఫస్ట్ ఉడకన్నామండి. ఒక కేజీ మటన్ ఉడకబెట్టుకుందాం. మనకు మటన్లో మటన్లో వాటర్ వచ్చేసేయండి. మటన్లో వాటర్ వచ్చేసాక ఇప్పుడు పసుపు వేసుకోవాలండి మనం. ఒక చూడండి, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా ఉడకబెట్టుకోవాలండి. మటను బాగా ఉడకబెట్టుకుంటే బాగా టేస్ట్ వచ్చింది. ఉప్పు పసుపు వేసాక ఈ వాటర్ అంతా పోయేటట్టుగా మనం ఉడకబెట్టుకుందాం. కేజీ మటన్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇది కూడా ఉడకబెట్టుకొని ఇందాక ఉడకబెట్టాం కదండి, దాన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక బాండి తీసుకోవాలి. ఒక బాండి తీసుకొని ఇప్పుడు తాలింపు చేసుకుందాం మనం. అండి, బాండి వేడెక్కిందిగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ఒక మూడు గంటల ఆయిల్ అండి. ఇదిగోండి, ఈ గంటతో మూడు గంటల ఆయిల్ పట్టిద్దండి. ఎందుకంటే గోంగూర మటన్ కదండి, మూడు గంటల ఆయిల్ పట్టిద్ది. ఇదిగోండి, మూడు గంటలు ఆయిల్ పోసాము. ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి, మూ ఇదిగోండి చూడండి, టమాటాలు వచ్చేసి పావు కిలో టమాటాలు అండి, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు సైజులు ఉల్లిగడ్డలు. ఫస్ట్ తాలింపులోకి ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కగానే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా వేయించుకుందాం. చక్కగా మనకి ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందామండి. అండి, టమాటా పచ్చిమిరకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ టమాటా పచ్చిమిరకాయలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ ఇందాక దాంట్లో కూడా మటన్లో కూడా పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మనకు సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, మనకు సరిపోయేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మగ్గనిద్దామండి. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయిగా. అల్లం వెల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ అండి. అల్లం వెల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూను వేసుకొని పచ్చివాసన పోయేటట్టుగా మగ్గించుకుందాం. చూడండి, గోంగూర కట్టలండి. నేను గోంగూర కట్టలు చిన్నవి అయితేనే మూడు తీసుకోండి, పెద్ద అయితే కేజీ కేజీ మటన్ కాదండి, కేజీ మటన్కి చిన్న గోంగూర కట్టలు అయితే మూడు, పెద్ద అయితే రెండు కట్టలు పడతాయండి కంపల్సరీగా. ఉడికితే ఎంతో అవ్వదు, అందుకనే నేను చిన్న చిన్న కట్టలు మూడు తీసుకున్నానండి. ఇదిగోండి, ఇట్లా శుభ్రంగా ఒలుచుకొని ఇట్లా వే బాగా వే మరిన్ని నీళ్ళు పోసుకొని బాగా కడుక్కోవాలండి. ఉసుకుంటది, బాగా క్లీన్ చేసుకోవాలి ఈ గోంగూర. చూడండి, నేను పెద్ద డబరాలో పెట్టానండి. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఇట్లా క్లీన్ చేసుకొని ఇదంతా ఈ మటన్లోకి వేసేయాలండి. ఇలా మటన్లోకి వేసేసుకోవాలి మొత్తం. చూడండి, మనం కర్రీలోకి పెట్టేసామండి. ఇందాక టమాటాలు అన్ని మగ్గించుకున్నాగా, దాంట్లోకి మూడు మూడు గట్ల గోంగూర తీసుకొని శుభ్రం కడుక్కున్న వేసుకున్నా. ఇదంతా బాగా మగ్గాలండి. టమాటాలు ఈ మసాలా మొత్తం ఈ గోంగూర బట్టి మెత్తగా ఉడికిపోయిద్దండి ఇది. చూడండి, చక్కగా మనకి టమాటాలు మొత్తం మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి. చూడండి, మనకి చక్కగా గోంగూర చూడండి ఎంత మగ్గిపోయిందో, కొంచెం కూడా అవ్వలేదండి గోంగూర. మగ్గిపోతే అంతే ఉంటదండి. ఇదిగో చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఒక స్పూను జీలకర్ర. మనం జీలకర్ర అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మటన్ వేసుకుందాం. మనం మటన్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ ఇప్పుడు వేసుకోవాలి. చక్కగా మనం మటన్ కూడా వేసేసుకున్నాము. ఇదిగోండి, మటన్ కూడా వేసుకొని కలుపుకొని ఈ మటను ఈ గోంగూర పులుపు ఇదంతా మటన్ పట్టాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మనం చక్కగా ఉడికించుకుందామండి. మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకున్నాం. లాస్ట్కి కారం రెండు చెంచాలు వేసుకోవాలండి. పులుపు ఉంటది కదా గోంగూర, కాస్త కారం ఎక్కువే పట్టిద్దండి. కొంచెం కారం ఎక్కువే వేసుకోండి. రెండు స్పూన్లు కారం పట్టింది. కారం వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మగ్గనిద్దామండి. చక్కగా మనకి మటన్ కర్రీ అయిపోయిందండి. ఆయిల్ కూడా ఇట్లా పైకి రావాలండి. ఏనా మటన్ గోంగూర కర్రీ మనకి అయిపోయిందండి. చూడండి, చక్కగా మనకి గ్రేవీ ముక్కలు ఎంత బాగుందో చూడండి. చక్కగా ముక్కలు కూడా ఉడికిపోయినాయి, ఎక్కడా ఇది లేకుండా. ఈ మాత్రం పులుసు ఉండాలండి. ఈ మాత్రం పులుసు లేకపోతే మన చపాతీలో కానీ అన్నంలో కానీ పులకాల్లో కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ గోంగూర మటన్ కర్రీ సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటది. ఇప్పుడు మటన్ మసాలా వేసుకుందామండి లాస్ట్లో కొంచెం టేస్ట్ కోసం. మటన్ మసాలా మటన్ మసాలా వేస్తేనే దాని ఫ్లేవర్ వచ్చింది, సూపర్ ఉంటుందండి కాంబినేషను. కంపల్సరీగా మటన్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయా మటన్ కర్రీ చూపించా మీకు. కానీ మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ ఇవ్వట్లే, పక్కనున్న షేర్ చేయట్లే ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. మీ వెంటనే నోటిఫికేషన్ వచ్చేసింది. మేము పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేసిద్ది. చూడండి, చాలా బాగుందండి మటన్ గోంగూర కర్రీ. చూడండి అసలు ఎంత బాగుందంటే కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే అసలు ఆ ఫ్లేవర్ వస్తుందండి ఆ మటన్ గోంగూర కర్రీ అసలు మామూలుగా రావట్లేదండి. చూసారా మటన్ గోంగూర కర్రీ ఎంత బాగుందో చూసారా. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మన ఉప్పు కూడా పర్ఫెక్ట్ కుదిరింది, అంతా బాగా కుదిరింది. చూసారు కదా. బాయ్. ఇంకా.